అందరికీ నమస్కారం అండి. Akshara channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కంటెంట్ వచ్చేసి సజీవులు నిర్జీవులకు సంబంధించి సామాన్య లక్షణాల గురించి మనం మాట్లాడుకుందాం. సజీవులు అనేవి కణాల చేత నిర్మితమై ఉంటాయి. నిర్జీవులు అనేవి అణువుల చేత నిర్మితమై ఉంటాయి అన్నమాట. ఈ సజీవులు కానీ నిర్జీవులు కానీ కొంత స్థలాన్ని ఆక్రమించి ఉంటుందన్నమాట. సజీవులు నిర్జీవులు కొంత ద్రవ్యరాశిని కలిగి ఉంటాయి. సజీవులు చనిపోతే నిర్జీవులుగా మారుతాయి. సజీవులు కుళ్ళించబడి అంటే కుళ్ళిపోయి నిర్జీవులుగా మారుతాయి అన్నమాట. అంటే చనిపోవటం అనేది సజీవులకు నిర్జీవులకు మధ్యస్థ దశ. అప్పుడు నిర్జీవిగా మారిపోతుంది. అది ఈ సజీవులకు నిర్జీవులకు ఉండేటువంటి సామాన్యమైనటువంటి లక్షణాలు. ఇక లెసన్కి సంబంధించి సజీవులు నిర్జీవులకు సంబంధించి Rapid Revision అనేది చూద్దాం. అతి చిన్న జీవులు అని చెప్పుకోవచ్చు. ఏంటి? వైరస్లు అనేవి అతి చిన్న జీవులు. అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ఈ ఎగ్జామ్ అంటే ఈ టాపిక్స్ అంతా కూడా టెట్ డిఎస్సికి సంబంధించి ఏ విధంగా బిట్స్ వస్తాయి అనే దాని గురించి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. అతి చిన్న జీవులు వైరస్లు, వారధిగా ఉండేవి. సజీవులకు నిర్జీవులకు మధ్య వారధిగా ఉండేవి వైరస్లు. తర్వాత మొక్కకు ప్రాణం ఉంటుంది అని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త పేరు జగదీష్ చంద్రబోస్. మొక్క పెరుగుదలని కొలచడానికి ఉపయోగపడేది క్రెస్కోగ్రాఫ్ లేదా ఆక్సానోమీటర్ అని అంటారు. తర్వాత మనం ఆహారంగా ఉపయోగించేటువంటి పుట్టగొడుగు పేరు అడుగుతారు, అది అగారికస్. ఇది ఒక శిలీంధ్రం అన్నమాట. తర్వాత జున్ను తయారీకి వేటిని ఉపయోగిస్తారంటే శిలీంధ్రాలను ఉపయోగిస్తారు. జున్ను తయారీలో శిలీంధ్రాలను ఉపయోగిస్తారు. ఈ ప్రక్రియను కిణ్వ ప్రక్రియ అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. తర్వాత అత్యల్ప అత్యధిక ఉష్ణోగ్రతలో బ్రతికి ఉండేవి అంటే బ్యాక్టీరియాలు. అది అత్యల్ప ఉష్ణోగ్రతలో బతుకుతుంది, అత్యధిక ఉష్ణోగ్రతలను బ్రతుకుతుంది అనమాట. తర్వాత మురుగునీటిని శుభ్రం చేయడానికి శైవలాలు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. తర్వాత కలు కలువలు. కలువ యొక్క గింజలు రెండు నుంచి మూడు వందల సంవత్సరాల వరకు బ్రతికి ఉంటాయి.
ఇక సజీవుల్లో అగ్రశ్రేణిగా ఉండేది ఏది అని అడుగుతారు. సజీవుల్లో అగ్రశ్రేణిగా ఉండేది మానవుడు. విత్తనం ఎలాంటిది అని అడిగే ఛాన్స్ ఉంది. విత్తనం అనేది సజీవి. తర్వాత సజీవులుగా ఉండి కదల్లేని కదల్లేనివి ఏవి అని అడుగుతారు. సజీవులుగా ఉండి కదల్లేనివి మొక్కలని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గులాబీ, ఈ తర్వాత మల్లె, మందారం ఇలాంటివి ఏ విధంగా ప్రత్యుత్పత్తి జరుపుతాయని అడగడానికి అవకాశం ఉంది. మరి గులాబీ కానీ, మందారం కానీ, మల్లె కానీ ఇవన్నీ కూడా కాండాల ద్వారా ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. నెక్స్ట్ ప్రపంచంలో అతి చిన్న జీవులు ఏంటి అని అడగడానికి అవకాశం ఉంది. ప్రపంచంలో అతి చిన్న జీవులు వచ్చేసి వైరస్లు. నెక్స్ట్ జీవక్రియలో శక్తిని విడుదల చేసేటువంటి ప్రక్రియ ఏంటి అని కొన్ని ప్రక్రియలు అడగడానికి అవకాశం ఉంది. జీవక్రియలో శక్తిని విడుదల చేసేటువంటి ప్రక్రియ శ్వాసక్రియ అని చెప్పాలి. నెక్స్ట్ మనం ఆహారంగా ఉపయోగించేటువంటి పుట్టగొడుగు ఏంటి అని అడుగుతారు. అది అగారికస్ శిలీంద్రం అన్నమాట. తర్వాత మానవుని విసర్జన ప్రక్రియ ఏ విధంగా జరుగుతుందంటే చ అంటే ప్రక్రియలో చెమట ద్వారా విసర్జించబడుతుంది, మూత్రం ద్వారా విసర్జించబడుతుంది, మలం ద్వారా విసర్జించబడుతుంది. నెక్స్ట్ మొక్కలలో ముక్కుగా ఉపయోగపడేవి ఏవి అని అడగడానికి అవకాశం ఉంది. అంటే ఇది చాలా డిఫరెంట్గా అడగడానికి అవకాశం ఉంది. మొక్కల్లో ముక్కుగా ఉపయోగపడేవి పత్రరంధ్రాలు. అదే కదండి, పత్రరంధ్రాల ద్వారా వాయు వినిమయ మార్పిడి అనేది జరుగుతుందని చెప్పుకున్నాం కదా, అదే. నెక్స్ట్ జీవితాంతం పెరిగేటివి ఏవి అని అడగొచ్చు. జీవితాంతం పెరిగేవి మొక్కలు. మరి మనుషులు అంటే ఒక సర్టన్ ఏజ్ వరకు మాత్రమే పెరుగుతాం, ఆ తర్వాత పెరుగుదల అనేది ఆగిపోతుంది. కాబట్టి జీవితాంతం పెరిగేవి అంటే మొక్కలని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అండోత్పాదక జీవులు అని కొన్ని ఉదాహరణలు ఇవ్వ ఇవ్వడానికి అవకాశం ఉంది. అది ఉదాహరణ సింహం, ఏనుగు, జింక, ఆస్ట్రిచ్ అని వచ్చిందనుకోండి. అప్పుడు మనం దేనికి, ఏ ఆప్షన్కి మనం టిక్ వేయచ్చు? ఆస్ట్రిచ్. ఇది అండోత్పాదక జీవి, అండాలను ఉత్పత్తి చేస్తుంది ఆ జీవి. నెక్స్ట్ పెరుగుదల జీవితాంతం ఉండేవి అని అడగొచ్చు, అప్పుడు కూడా మనం మొక్కలని పెట్టాలి. నెక్స్ట్ మొక్కలలో వికసించేది తర్వాత ముడుచుకునేది ఏ ప్రక్రియకు సంబంధించింది అని అడగడానికి అవకాశం ఉంది. మొక్కల్లో వికసించటం కానీ ముడుచుకోవటం కానీ చలనం అనేటువంటి ప్రక్రియ ద్వారా జరుగుతుంది. తర్వాత ఈ అత్తిపత్తి మొక్క అనేది ఏ చలనం? నాస్టాక్ చలనానికి సంబంధించింది. తర్వాత మొక్కలలో ఆహారోత్పత్తి జరిగేటువంటి ప్రక్రియ ఏంటి? కిరణజన్య సంయోగ క్రియ. తర్వాత మొక్కలలో వ్యర్థ పదార్థాలు ఏ విధంగా ఉంటాయంటే చాలా ఇంపార్టెంట్ బిట్, కరగని స్ఫటిక పదార్థాల రూపంలో ఉంటాయి. ఇవన్నీ విసర్జక పదార్థాలు కరగని స్ఫటిక పదార్థ రూపంలో ఉంటాయి. నెక్స్ట్, ఒకే మొక్క ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది అంటే అనేక ప్రాంతాల్లో ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది అని అడగొచ్చు. అంటే ఒకే మొక్క వివిధ ప్రాంతాల్లో విత్తనాల ద్వారా వ్యాప్తి చెందుతుంది. నెక్స్ట్, బొద్దింక అనేది నిశాచర జీవి, ఇంకా రాత్రించరులను కూడా పిలుస్తారనమాట. నిశాచర జీవి, నిశితమని చీకటి, ఆ కాంతి లేకుండా ఉన్నటువంటి ప్రదేశాల్లో ఈ బొద్దింక కానీ వానపాము కానీ నివసిస్తూ ఉంటాయి కదా, కాబట్టి బొద్దింక అనేది నిశాచర జీవి అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ఉద్దీపనకు ప్రతిస్పందనకు సంబంధించి అవి కొన్ని మొక్కల్లో కూడా అడగొచ్చు. తామర పూల్లో ఏ విధంగా జరుగుతుంది అని అంటే తామర పూలలో పగటి యొక్క కాంతి అంటే సూర్యుని కాంతి ద్వారా ఆ తామర పూలు అనేవి వికసిస్తాయి. ఆ వికసించడం అనేది ప్రతిస్పందన. నెక్స్ట్, కలువలో రాత్రిళ్ళు చంద్రుని యొక్క కాంతి ద్వారా వికసిస్తాయి. మరి మొక్కల యొక్క కాండాలు అన్నీ కూడా సూర్యుని కాంతికి కొంచెం కాండం అనేది వంపు తిరిగి ఉంటుందన్నమాట. నెక్స్ట్, ఈ కాంతికి ప్రతిస్పందించేదాన్ని ఏమంటారు అని అంటే కాంతి అనువర్తనం అంటారు. నెక్స్ట్, మొక్కల ద్వారా ప్రత్యుత్పత్తి జరిపేటువంటి వాటికి ఉదాహరణ ఇవ్వమని అడుగుతారు. మొక్కల ద్వారా ప్రత్యుత్పత్తి జరిగేవి పొటాటో, బంగాళాదుంప, చెరుకు గడలు, ఇవన్నీ ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, సూక్ష్మదర్శిని. ఈ సూక్ష్మదర్శిని కనుగొనింది జకారియస్ జాన్సన్. ఇది కూడా ఎప్పుడు కనుక్కున్నారంటే పదహైదు వందల తొంభై సంవత్సరంలో జకారియస్ జాన్సన్ ఇంకా హేన్స్ శాస్త్రవేత్తలు ఈ సూక్ష్మదర్శిని కనుక్కున్నారన్నమాట. నీలి తిమింగలం యొక్క బరువును కనుక్కోమని అడుగుతారు. నీలి తిమింగలం యొక్క బరువు సుమారు మూడు వై మూడు వందల కే మూడు వేల కేజీల వరకు ఉంటుంది. తర్వాత అంతేలేండి. తర్వాత మన నోటి నుంచి దగ్గు ఎన్ని కిలోమీటర్ల వేగంగా వ్యాప్తి చెందుతుందంటే తొంభై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు వేగంగా వ్యాప్తి చెందుతుందన్నమాట. ఇవి దీంట్లో ఉన్నటువంటి బిట్స్ రావడానికి అవకాశం ఉంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.